T R nine Bhakti T V సమర్పించు శ్రీరస్తు శుభమస్తు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అగ్నిదేవుణ్ణి స్వాగతించాక యాగశాల ప్రవేశం కంకణధారణ గావించి దీక్షలో ఉన్న దంపతులకే యాగశాల ప్రవేశం కల్పించారు. అయితే మొదట యాగశాలలో అడుగు ఎవరు పెట్టాలి అంటే సకల దేవతల నెలవు అయిన గోమాతనే. పూజించిన గోవు యాగశాలలో ప్రవేశించిన అనంతరం దంపతులు యాగశాల ప్రవేశం గావించారు. యాగశాలను శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి దేవాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. వెదురు పందిర్లతో వేశారు. హోమగుండం ఏర్పాటు చేసి ఆవు పేడతో అందంగా అలకి ముగ్గులు పెట్టి అలంకరించి హోమంకు సిద్ధం చేశారు. యాగశాలను పువ్వులతో, అరటి మండలతో, మామిడి తోరణాలతో అందంగా ముస్తాబు చేశారు. దేవాలయాన్ని వివిధ రకాల పుష్పాలు, విద్యుత్ దీపాలతో దేదీప్యమానంగా వెలుగొందేలా అలంకరించారు. దేవాలయ ప్రారంభోత్సవానికి ముస్తాబైంది. పూజా మహోత్సవాలను చేసేందుకు వచ్చే భక్తులకు చలువ పందిళ్లు స్వాగతం పలుకుతున్నాయి. మేళ తాళాల నడుమ దంపతులు యాగశాల ప్రవేశం చేశారు. యాగశాలలో గణపతి, వెంకటేశ్వర, కుమారస్వామి, శివ పార్వతులు, రేణుకా ఎల్లమ్మదేవి చిత్రపటాలను ఏర్పాటు చేశారు. నైరుతిలో వాస్తు మండపారాధనను, వాయువ్యంలో క్షేత్ర పాలకులను, ఈశాన్యంలో నవగ్రహాలను, ఆగ్నేయంలో మాతృకలను, మధ్యలో బ్రహ్మ కలుషం, సర్వతోభద్ర మండప కలశాలను ఏర్పాటు చేశారు. యాగశాల ప్రవేశ అనంతరం అఖండ దీపస్థాపన చేశారు. అంకురారోహణ, వాస్తు పూజ గావించారు. అనంతరం నవగ్రహ మండపంలో నవగ్రహ పూజను చేపట్టారు. క్షేత్ర పాలకులకు పూజలను చేసి యాగశాలలో మధ్యలో ఏర్పాటు చేసిన ప్రధాన కలశం సర్వతోభద్రమంట ఆరాధన చేయించారు. ఆవాహన చేసిన అగ్నిదేవుణ్ణి హోమకుండంలో అగ్ని ప్రతిష్ఠ కావించారు. పూజాది కార్యక్రమాలు గావించి తీర్థ ప్రసాద వితరణ చేశారు. విచ్చేసిన భక్తుల కోసం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. విచ్చేసినటువంటి భక్తులు అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించి తరించారు. ఈ యొక్క పూజా మహోత్సవాలను తిలకించేందుకు ప్రజా ప్రతినిధులు, నాయకులు, అశేష సంఖ్యలో భక్తులు విచ్చేశారు.
బృహస్పతే పరదేయారథేన లక్షోహాత్రాగమవాసమానః ప్రపంచం త్రేనా ప్రముణాయుధానేన అస్మాకమేద్య విదారసానాం గోత్రభిదం గోవిదం వజ్రవాహం దయంతమత్వం భ్రమణం తమోగరాం యమగం సజాత అనువేరయధ్వమింద్రగం సఖాయోనసగం రభద్వం బలవిజ్ఞాయస్తవీరస్రవీరసహస్వాన్ వాదీరహమానవిగ్రహ అభివీరోభితత్వాదహోజాధీంద్రమింద్ర సమానశ్చ గోవిదో అభిగోత్రాణः రాగాः మానో రాయో వీరశతమన్యే ఇంద్రస్య వృష్ణారుణస్య రాజ్ఞ ఆదిత్యానాం మరుతాగం చంద్రముగ్రం మహామనసాం భువనస్య వానాం గోజో దేవానాం లిఖితామస్తాద్ తస్మాకం దశమదేకి ధ్వజే తస్మాకయ్యాయ సమస్తాదకృతు అస్మాకం వీరాపరే భవంతస్మాను దేవావతాహవేషు పుత్రదేవగవన్నాయథాన్యతత్వనాం మామకానాం మహాగంసీ పుత్రత్రహనవాదినాం వాదినాం గిత్రధానాం దిగదామేన ఘోషః ఓమప్రేదేదావస్థిరావసంతు మహవః ఇంద్రవశర్మగచ్చత్వనా దృష్ట్యాగితాతదాం అవదృష్టావరాపకరవ్యేగాసోమస్వారాజాకృతేనాభివస్తాం గురోర్వరి యోవరి వస్తే శ్రీగంధన్వావర్మంతు దేవాః యత్ర బాణాः సంపదంతి కుమారా విశిఖాగివాం ఇంద్రో నక్షత్రవృత్రः విశ్వాः నిర్మగచ్చతు. ఓమకురాంతగంధమేవాభినేతగంధంబవిజాఖ్యరాభిరాట్ విరాజేమౌ లోకో విదితా వరగో లోకో యోర్విఖ్యానోవ్యాఖ్యరా విరాడన్నం విరాట్ విరాట్ ఏవాన్నమాగ్నే ద్రేష్మాగం దధామి. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం ధ్రువం దేవాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ ధ్రువం ధ్రువం ధ్రువేణ విజా. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం ధ్రువం తే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రంధారయతాం ధ్రువం. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అమ్మ ముందు ఆడవాళ్ళందరూ కూడా వీళ్ళు అఖండ దీపం దగ్గరికి వెళ్ళండి. ఆడవాళ్ళ వరకు స్వజాత వేదో భగ్నం నిరుడు దిమ్మదాం పశోగశ్చమహ్యమావహ జీవనం చ దిశో దిశా. అఖండ దీపారాధన ముహూర్త శుభ ముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. స బుద్ధియాపమాస్య విష్టాగతశ్రమతశివః తద్విష్ణోః పరమం పదకం సదా పశ్యంతి సూర్యః దేవీ విచక్కరా సదాశివమావాహయామి స్థాపయామి పూజయామి. ఉజ్జ్వాలయామి హోరాత్రమేకచిత్తో ధ్రువద్రుడః భూతిపాదే వీరేవస్వం కర్మ సాక్షి కేవగ్నికృతో యావద్దీవ యావద్దీక్షా సమాప్త్యతావత్వం సుస్థిరా భవ. అంటే గరుత్మంతుడు అమ్మవారికి ఎవరు సింహవాహనంలాగా అందరి క్షేత్రపాలకులు అందరి దేవతలకు కూడా ఈ క్షేత్రపాలక మండపం అనేది ఉంటుంది. ఓం క్షేత్రస్య వదనావచకం హితేనే వజగామసి
ఇంద్రేనే విజయామసే కామశ్వం భోషేత్నవాసనాం రాతీదృశే స్థాపయామి పూజయామి.
క్షేత్రపాలకమావాహయామి స్థాపయామి పూజయామి.
ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఓం ఇంద్రచోరాయ నమః.
ఇంద్రచోరమావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం ఇంద్రమూర్తయే నమః. సృట్పరుజం గణేశ గురుజం పద్మం ధనకుండికాం
దండం శక్తిమసించ చర్మ జలజం ఖండాం సురాభాజనం
శూలం పాశుసరసినే తతేమస్తే ప్రసన్నాననా
సేవే శైరిభవర్ధినీమిహ మహాలక్ష్మీం సరో
శ్రేహతముద్భవాం త్రిజగదామాధారభూతాం మహా
పూర్వామత్ర సరస్వతి మనుభజే శుంభాది దైత్యార్దిని.
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి రేణుకా ఎల్లమ్మ తల్లి దేవతాభ్యో నమః. దుర్గాయే నమః. ధ్యాయామి.
అలా పాదాల దగ్గర వదిలేసేది.
ఇట్లా అమ్మవారి పాదాల దగ్గర వదిలిపెట్టి వదిలిపెట్టేసి ధ్యాయామి. ధ్యానం సమర్పయామి.
ఆవాహయామి.
ఆవాహనం సమర్పయామి.
సవర్ణ నవరత్న
పైన మూడు సార్లు నీళ్లు చల్లండి. సర్వతోభద్ర మండప దేవతాభ్యో నమః. పాదయోః పాద్యం సమర్పయామి.
పాద్యం సమర్పయామి. హస్తయోర్ఘ్యం సమర్పయామి.
మూడోసారి మూడోసారి మళ్ళీ మూడోసారి
ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఏం చేస్తారంటే కూర్చొని నీళ్లు తీసుకొని సమర్పయామి. మరలా అక్షతలు తీసుకోండి, కుండ కింద పెట్టేసేయండి. అక్షతలు తీసుకొని రెండు అక్షతలు వేయండి. వస్త్రం అభివస్త్రాద్రుదనాని రసాభిధేనో సుదిగా పుజమానః అభయంద్రావర్తవేనో హిరణ్యాక్షిష్మార్దినో దేవతమా.
హిరణ్యాభిసారినో దేవతోమా
వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి. మరలా రెండు అక్షతలు వేయండి అంతే. యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. శ్రీగంధం సమర్పయామి.
ఆయనే దేవరాయణే దుర్వారోహంతు పుష్పిణీ.
హృదాస్య పుండరీకార సముద్రస్య గృహాయ మే గంధస్య అలంకరణార్థం హరిద్రాది కుంకుమ విలేపనం సమర్పయామి. అథ పుష్పైః పూజయామి. అక్షతైః పూజయామి.
దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని ఇందిరానగర్లో వెలిసినటువంటి శ్రీ రేణుక ఎల్లమ్మదేవి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో మొదటి రోజున గ్రామోత్సవాన్ని నిర్వహించాం. మరి రెండవ రోజున గణపతి పూజతో అంకురార్పణ చేశారు. గోపూజతో పూజా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు వేద పండితులు. మొదటి రోజు ఉదయం పూజా కార్యక్రమాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మరి సాయంత్రం ఎలాంటి పూజా కార్యక్రమాలు ఉంటాయో తదుపరి కార్యక్రమంలో తెలుసుకుందాం. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట.
సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.